Peddapalli జిల్లా కేంద్రంలో ట్రాఫిక్ సమస్యలు లేకుండా తగిన చర్యలు తీసుకుంటామని ట్రాఫిక్ ఏసీపీ సిహెచ్ శ్రీనివాస్ అన్నారు. ట్రాఫిక్ సిఐ అనిల్ కుమార్ తో కలిసి పెద్దపల్లి పట్టణంలో రద్దీగా ఉండే ప్రదేశాలను పరిశీలించిన ఆయన పట్టణంలో ట్రాఫిక్ సమస్యపై అధ్యయనం చేశారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో రద్దీగా ఉండే కమాన్ చౌరస్తా, జెండా కూడలి తదితర ప్రాంతాలను ట్రాఫిక్ ఏసీపీ సిహెచ్ శ్రీనివాస్ బుధవారం పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉన్నతాధికారుల ఆదేశం మేరకు జిల్లా కేంద్రంలో ట్రాఫిక్ సమస్యను అధ్యయనం చేసేందుకు ఇక్కడికి రావడం జరిగిందని అన్నారు. పట్టణంలోని కమాన్, జెండా ప్రాంతాలలో ఫ్రూట్ సెల్లర్స్, స్ట్రీట్ వెండర్స్ వాహనదారులకు ట్రాఫిక్ కు ఇబ్బంది కలిగిస్తున్నారని తెలిపారు. త్వరలోనే స్థానిక సిఐ, పట్టణ ప్రముఖులు, వ్యాపారులతో మాట్లాడి ట్రాఫిక్ సమస్య లేకుండా చర్యలు తీసుకుంటామని అన్నారు. వాహనదారులు తమ వాహనాలను రోడ్డుపై కాకుండా ఖాళీ స్థలంలో పార్కింగ్ చేయాలని సూచించారు. ట్రాఫిక్ నిబంధనలు పాటించని వారిపై తగిన చర్యలు తీసుకుంటామని అన్నారు. త్రిబుల్ రైడింగ్ చేయరాదని, మైనర్లకు వాహనాలు ఇవ్వకూడదని తెలిపారు. మైనర్లకు వాహనం ఇస్తే మైనర్లతో పాటు వాహన యజమానులపై కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు. ఆయన వెంట ట్రాఫిక్ సిఐ అనిల్ కుమార్, సిబ్బంది.
పై అధికారుల ఆదేశానుసారం ఈ పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ట్రాఫిక్ సమస్యల గురించి, తర్వాత వాహనదారులు ఏ విధంగా నడుచుకోవాలనే దాని గురించి అధ్యయనం చేయడానికి పెద్దపల్లికి రావడం జరిగింది. ముఖ్యంగా పెద్దపల్లిలో కమాన్ చౌరస్తా దగ్గర మరియు ఈ జెండా చౌరస్తా ఏరియాలో ఫ్రూట్ సెల్లర్స్ కావచ్చు, తర్వాత చాలామంది వెండర్స్, ట్రాఫిక్, తర్వాత వాహనదారులు ట్రాఫిక్ తీవ్రంగా ఇబ్బంది కలిగిస్తున్నారు. అతి తొందరలో వారితో మాట్లాడి స్మూత్ ట్రాఫిక్ వెళ్ళే విధంగా ఎటువంటి ప్రమాదాలు జరగకుండా చర్యలు తీసుకోవడానికి మేము స్థానిక సిఐ గారితో మరియు సిబ్బందితో, తర్వాత మరియు గ్రామ పెద్దలతో, ఈ పెద్దపల్లి పట్టణ పెద్దలతో మాట్లాడి ఒక నిర్ణయానికి వచ్చి ట్రాఫిక్ను క్రమబద్ధీకరించేందుకు ప్రయత్నం చేస్తాం. తప్పకుండా ఈ విషయంలో అందరూ కూడా సహకరించాలని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. ఫెస్టివల్ మరియు ఇతర ఏదైనా ప్రజా ర్యాలీలు అట్లాంటి వాటి సమయంలో ప్రత్యేకంగా సిబ్బందిని కేటాయించి ట్రాఫిక్ను తప్పకుండా క్రమబద్ధీకరించి వాహనదారులకు ఎటువంటి సమస్య లేకుండా మేము చూసుకుంటాం. ముఖ్యంగా మేము వాహనదారులందరికీ కూడా సలహా ఇచ్చేది ఏంటంటే, తప్పనిసరిగా తమ తమ వాహనాలను రోడ్డు పైన కాకుండా ఏదైనా ఖాళీ జాగాల్లో, ఖాళీ స్థలాల్లో పార్కింగ్ చేసి ట్రాఫిక్ స్మూత్ ఫ్లోయింగ్కు అడ్డం రాకుండా సహకరించాలని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. ఒకవేళ మా యొక్క సలహాను పెడచెవిన పెట్టి అదేవిధంగా ట్రాఫిక్ అంతరాయం కలిగించే విధంగా వాహనాలను పార్కింగ్ చేస్తే మాత్రం పూర్తి స్థాయిలో జరిమానాలను పెద్ద మొత్తంలో విధించడం జరుగుతుంది. దానితో వాహనదారులకే ఇబ్బంది జరుగుతుంది కాబట్టి వాహనదారులు మాతోటి సహకరించాల్సిందిగా మేము రిక్వెస్ట్ చేస్తాం. ఎట్టి పరిస్థితిలో ట్రిపుల్ రైడింగ్ అనేదాన్ని ట్రాఫిక్ నిబంధనలకు వ్యతిరేకంగా వెళ్తే జరిమానాల రూపంలో వారికి ఫైన్లు వేయడం జరుగుతుంది. మైనర్లకు వాహనాలు ఇస్తే మాత్రం ఆ ఇచ్చిన వ్యక్తి ఎవరైతే రిజిస్ట్రేషన్ ఓనర్ ఉన్నాడో అతనితో పాటుగా ఆ పిల్లల మీద కూడా కేసు నమోదు చేయడం జరుగుతుంది. దీనివల్ల వాళ్ళకు ఉపాధి విషయంలో కావచ్చు, పాస్పోర్ట్స్ విషయంలో కావచ్చు, ప్రతి చోట వాళ్ళకి ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా వాహనదారులు ఎవ్వరికి కూడా మైనర్లకు వెహికల్ ఇవ్వద్దు. ఎట్టి పరిస్థితిలో త్రిబుల్ రైడింగ్ను మేము పర్మిట్ చేసేది లేదు. కాబట్టి వాహనదారులు ఈ విషయాన్ని గమనించాలని.